అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో ప్రభుత్వ భూములపై అధికార పార్టీ నేతలు కన్నేశారు. బినామీల పేరిట హస్తగతం చేసుకునేందుకు కుయుక్తులు పన్నుతున్నారు. గతంలో విపక్షాలు చేసిన ఆరోపణలు నిజం చేస్తూ ఓ ప్రజాప్రతినిధి ఏకంగా నూట యాభై కోట్ల విలువైన భూమి కొట్టేసేందుకు పథక రచన చేశారు. తన అనుచరుల పేరిట ఏకంగా అక్రమ రిజిస్ట్రేషన్ చేయించారు. ఈ విషయంపై ఈనాడులో కథనం ప్రచురితమవడంతో ఈ భూమి ప్రభుత్వానిదేనంటూ అధికారులు ప్రకటించారు.
నూతనంగా ఏర్పాటు చేసిన అన్నమయ్య జిల్లాలో భూముల ధరలు ఆకాశాన్నంటుతుండగా ప్రభుత్వ భూములకు రెక్కలొచ్చాయి. జిల్లా కేంద్రం రాయచోటిలో ప్రభుత్వ భూములపై అధికార పార్టీ నేతలు కన్నేశారు. సర్వే నెంబర్ తొమ్మిది వందల డెబ్బై ఒకటి బై ఒకటిలో ఎనభై మూడు పాయింట్ ఏడు ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఇక్కడ కొత్త కలెక్టరేట్ నిర్మించాలని నిర్ణయించిన ప్రభుత్వం నలభై ఎకరాలు కేటాయించింది. మరో ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాలను వివిధ ప్రభుత్వ కార్యాలయాలకు కేటాయించింది. మిగిలిన పద్నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది ఎకరాల భూమిపై కన్నేసిన అధికార పార్టీ నేత బినామీల పేరిట కడప గ్రామీణ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో పెండింగ్ డాక్యుమెంటేషన్ కింద రిజిస్ట్రేషన్ చేయించారు. దిన్నెపాటి గజేంద్రారెడ్డి, జింక రమేష్, హరినాథ్ రెడ్డి, యూసుఫ్ల పేరిట దాదాపు నూట యాభై కోట్ల రూపాయల విలువైన భూమి రిజిస్ట్రేషన్ చేశారు. కడప రూరల్ రిజిస్ట్రేషన్ కార్యాలయం నుంచి పత్రాలు పరిశీలన కోసం రాయచోటి రిజిస్ట్రేషన్ కార్యాలయానికి పంపగా అసలు విషయం వెలుగు చూసింది. అవి నిషేధిత ప్రభుత్వ భూములుగా గుర్తించి జిల్లా రిజిస్ట్రార్ కలెక్టర్కు నివేదిక పంపారు. ప్రభుత్వ విలువ ప్రకారమే మూడు కోట్లు ఉన్న ఈ భూముల మార్కెట్ విలువ నూట యాభై కోట్ల రూపాయలు. అక్రమ రిజిస్ట్రేషన్ వ్యవహారంపై కలెక్టర్ విచారణకు ఆదేశించగా తహసీల్దార్ రాయచోటి పోలీసులకు ఫిర్యాదు చేసినా కేసు నమోదు చేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యవహారంలో కీలక ప్రజాప్రతినిధి హస్తం ఉండటంతో ఏం చేయాలనే దానిపై అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. దీనిపై ఈనాడులో కథనం ప్రచురితమవడంతో ఈ భూమి ప్రభుత్వ ఆధీనంలోనే ఉందని రాయచోటి తహసీల్దారు ప్రకటించారు.